హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మినపట్లు అయితే వేస్తున్నాను అనమాట. చాలా అయిందండి అమ్మ ఇంటికాడ తిని వేసేది అమ్మ బాగా రోజుని. అదేంటో అమ్మ ఇనప దాంట్లో వేస్తుంది అన్నమాట మూకుట్లో. అది చాలా టేస్ట్ అయితే వస్తుంది, చాలా క్రిస్పీగా కూడా వస్తుందండి. అందుకోసమే నేను అట్లు రేకుల్లో కాకుండా ఇలాగా కూర వండుకునే దాంట్లో అయితే నేను అట్లు వేస్తానండి. నాకు ఇలాగా మూకుట్లో వేసుకుంటే మినపట్లు చాలా ఇష్టం అన్నమాట. ఇంకా అయితే నేను అందులో నువ్వులు వేసి చేసాను, చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఈయనకి లంచ్ అయితే ప్రిపేర్ చేశానండి. ఫ్లవర్, బఠానీ, బంగాళదుంప, టమాటా అలా ఫ్రై చేశాను అనమాట. ఇందులో నీళ్ళు లేకుండా అలాగే మగ్గనివ్వాలండి సిమ్లో పెట్టేసి బాగానే. అప్పుడైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మల్టీవిటమిన్ దోశలు అయితే చేసేసాను, మల్టీ రోటీ మాట. అందులో అన్ని రకాల మిల్లెట్స్ అయితే వేసేసి గోధుమలు వేసేసి ఆడించాను అనమాట. అది హెల్త్కి మంచిది అనేసి. ఇంకా లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. పొద్దున్న అసలు షూట్ చేస్తే అయితే అసలు టైం సరిపోదండి, ఎందుకంటే అన్నీ కంగారు కంగారుగా ఉండాలి కదండి, అందుకు టైం సరిపోదు అన్నమాట. మనోళ్ళు బూడిద గుమ్మడికాయ అయితే వడియాలు వేస్తారు పెడతారు కానీ అదైతే మొత్తం నీళ్ళన్నీ పిండేసి ఉత్తి పిప్పుతో పెడతారు. కానీ ఆ వాటర్ ఉంటుంది కదండి బూడిద గుమ్మడికాయ రసం, అదే హెల్త్కి చాలా మంచిదండి పరగడుపుని తీసుకుంటే. ఇంకా అయితే నేను కాకరకాయతో పొడి చేస్తున్నానండి. కాకరకాయ ఫ్రై చేస్తున్నాను అనమాట డ్రైగాని పప్పులోకి నంచుకుంటాకి. దానికోసం నువ్వులు, వేరుశనగుళ్ళు, కొబ్బరికాయ, ఇంకా ఎల్లుల్లిపాయ, ధనియాలు, జీలకర్ర వేసేసి ఇలాగ డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలన్నమాట. పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే కొబ్బరికాయ అయితే బాగా ఫ్రై అవ్వాలి, ఇంకా వేరుశనగుళ్ళు కూడా బాగా ఫ్రై అవ్వాలి లోపల నుంచి అన్నమాట. అందుకు హైలో పెట్టుకుని వేపుకుంటే బాగోదండి, సిమ్లో పెట్టుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం టైం పడుతుంది కానీ సిమ్లో పెట్టుకుని అయితే ఫ్రై చేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. ఇవి అయితే ఫ్రై చేసేసి పక్కన పెట్టేసాను. నేను ముందుగా ఇప్పుడు కాకరకాయలు అయితే కట్ చేశానండి. కాకరకాయలు అయితే కట్ చేసాను. అవి అయితే మళ్ళీ అదే అట్ల రేకులు అయితే నేను ఇప్పుడు కాకరకాయలని లైట్గా ఫ్రై చేస్తున్నానండి. ఫ్రై చేసేసి పక్కన పెట్టుకోవాలన్నమాట. లైట్గాని బాగా నల్లగా వచ్చే వరకు అయితే కాదు, కొంచెం అటు ఇటు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం అందులో కూడా పచ్చివాసన పోయి కొంచెం మెత్తగా అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలన్నమాట. కాకరకాయ షుగర్ పేషెంట్లకి చాలా మంచిది కదండి. ఇంకా మా పిల్లలు అయితే ఇలా ఫ్రై చేస్తే వాళ్ళు కొంచెం నంచుకుని తింటారు, అందుకోసం చేశానమాట. ముందుగా మనం వేపి పక్కన పెట్టుకున్న మసాలా అయితే ఇప్పుడైతే ఫ్రై మిక్సీ అయితే చేసేసుకుంటానండి. అది లోపల ఫ్రై అవుతూ ఉంటుంది అన్నమాట. ఇవి కొంచెం చల్లారిపోయినాయండి పప్పులు అయితే ఏగి చాలా బాగున్నాయి. కొబ్బరికాయ కూడా ఏగింది చూసారా ఎంత బాగుంటుందో తెలిసేలాగా కొబ్బరికాయ తిన్నప్పుడు కూడా. నేనైతే ఇలాగ వేపినప్పుడు ఇవే కొంచెం కొంచెం తినేస్తూ ఉంటాను, నాకు బాగా ఇష్టం అన్నమాట. ఇది వాటర్ వేయకుండా కొంచెం చింతపండు వేసుకుని వాటర్ వేయకుండా అందులో ఉప్పు కారం కొంచెం సాల్ట్ పసుపు వేసేసి ఫ్రై చేసి మిక్సీ పట్టి చేసుకోవాలన్నమాట. ఇలా పొడి పొడిలాడుతామన్నమాట. ఇప్పుడు మనం ఫ్రైలా చేస్తున్నాం కదండి, అందుకోసం అన్నమాట. ఈ కాకరకాయలు అయితే లైట్గా వేగిపోయినాయి చూసారు కదా, అట్లా కలర్ అయితే కొంచెం చేంజ్ అయింది. ఇప్పుడైతే నేను ఇవి అయితే తీసేసుకుని లైట్గా చల్లారి పెట్టుకుంటాను. చల్లారి పెట్టుకుని మనం ముందుగా ఫ్రై చేసుకున్న పొడి ఉంది కదండి, అందులో ఇది మధ్యలో స్టఫింగ్ చేసేసి మళ్ళీ ఫ్రై చేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటుంది. నేను మామూలుగా అయితే కాకరకాయ తినను, కానీ ఇలా ఫ్రై చేస్తే నేనైతే తింటాను, నాకు ఇష్టం అన్నమాట. మళ్ళీ ఇందులోనే కొంచెం ఆయిల్ అయితే వేసేసి నేను అయ్యే కాకరకాయలు మళ్ళీ ఇందులోనే ఫ్రై చేస్తున్నానండి. ఇప్పుడు కొంచెం ఆయిల్ అయితే వేసేసుకుని ఇప్పుడు దాని లోపల స్టఫింగ్ అయితే పెడుతున్నాను.
హెల్త్ విషయంలో చాలా జాగ్రత్తలు ఉండాలండి.
ఒక్కోదానికి పక్కన పెడుతూ పెడుతూ ఫ్రై అయితే చేసుకుంటున్నాను అనమాట.
ఈ మధ్యన నేను ఎలాంటి విషయాలు వింటున్నానంటే అవి విన్నాక తలపోటు అయితే పట్టేసుకుంటుందండి.
పప్పులో నంచుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి, నాకు ఇష్టము.
ఒక్కొక్కరికి ఒక్కో హెల్త్ ఇష్యూస్ అయితే వస్తున్నాయన్నమాట కొత్త కొత్తవి. అవి వింటుంటే ఏమో మనకి అవి ఎలాగ ఉంటాయేమో అని
ఇంకా మీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఏ చిన్నది వచ్చినా సరే భయం పట్టేసుకుందండి. నాకు ఎందుకో చాలా ఈ మధ్యన టెన్షన్ పెరిగిపోతుంది. ఎందుకు మన హెల్త్ హ్యాబిట్స్ వలన చాలా మనకు ఇప్పుడు అన్నీ ఏమీ అంత ప్యూర్గా దొరుకుతలేదు కదండి, అన్నీ రసాయనాలతో తయారైనవి దొరుకుతున్నాయి అన్నమాట. అందుకోసం రకరకాల జబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. చాయ్ అన్నీ వినేసి నాకైతే టెన్షన్ అయితే పెరిగిపోయిందండి. ఎప్పుడు ఇలాంటి వార్తలు వింటామా అని భయం వేస్తుంది అన్నమాట ఎప్పటికప్పుడు. కానీ మీరు అందరూ జాగ్రత్తగా హెల్తీ ఫుడ్ తీసుకుంటూ కొంచెం హెల్తీగా ఉండండి. అలాగంటాం కానీ హెల్తీ ఎప్పుడు టేస్ట్గా ఉండవు, కానీ తినాలి కదండి హెల్త్ కోసం. నేనైతే అసలు తినేదాన్ని కాదండి వెజిటేబుల్స్ అది వరకు అసలు. ఈ మధ్యన కొంచెం అలవాటు చేసుకున్నాను కానీ నాకు అందుకే భయం వేస్తుంది అన్నమాట. అందరూ హెల్త్ కోసం ఇదివరకు అసలు నేను పట్టించుకునేదాన్ని కాదు, ఈ మధ్యన కొంచెం పట్టించుకుంటున్నాను. ఎందుకు కరోనా వచ్చిన కాంచి అండి, కరోనా ముందుకు అయితే ఏ ఒకటి తిన్నామా లేదా అన్నట్టు ఉండేదాన్ని. కరోనా వచ్చిన కాంచి కొంచెం ఇమ్యూనిటీ గురించి అప్పుడే అందరికీ తెలిసింది కదా, కరోనా టైంలో అందరి సిచ్యువేషన్ ఎలాగో అయిపోయింది కదండి. అందుకనేసి మన జాగ్రత్తలో మనం ఉండాలండి. ఇంకా మా చిన్నమ్మాయి అయితే గాజర్ హల్వా చేయమన్నదండి. దానికోసం అయితే నేను ఇప్పుడు గాజర్ హల్వా చేస్తాను అనమాట. ఎందుకంటే ఎక్కడో చూసిందంట హల్వా, ఎవరింటికాడో తిన్నదంట, నాకు కూడా కావాలని పట్టిందన్నమాట. దానికోసం అయితే ఇంట్లో 3 కాకరకాయలు అయితే ఉన్నాయన్నమాట. అవి అయితే తురిమేసి కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేసి డ్రై ఫ్రూట్స్ వేసేసి అమ్మ ఇంటికని తెచ్చుకున్న నెయ్యి అయితే ఉన్నదండి. ఆ నెయ్యి అయితే వేసి బాగా ఫ్రై చేసేసి ఇంకా ఇందులో పచ్చివాసన పోయేదాకా నెయ్యిలో ఫ్రై చేసుకున్నాక ఇందులో పాలు అయితే వేసుకోవాలండి. పాలు వేసుకుని బాగా దగ్గరకు ఉంచేసుకుని కొంచెం బెల్లం వేసేసి ఇలాచి పొడి వేసి అయితే దింపేసుకోవాలన్నమాట.
టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నాకైతే ఇంకా పొడుగ్గా ఎర్రగా ఉంటాయన్నమాట క్యారెట్లు. ఇవి సీజన్లో దొరుకుతాయి, శీతాకాలంలో ఎక్కువ. వాటితో అయితే హల్వాకి అయితే బాగా సూట్ అవుతాయి. ఇవి అయితే నార్మల్ క్యారెట్లేనండి. పాలు ఎక్కువ వేసుకుని మరగపెట్టుకుంటే ఇంకా టేస్ట్ వచ్చిందండి. నేను 2 సార్లు చేశాను. ఒకసారి అయితే పాలు తక్కువ వేసాను, ఒకసారి అయితే ఎక్కువ వేసాను అనమాట. తక్కువ వేసినప్పుడేమో అంత టేస్టీగా అనిపించలేదు, పాలు ఎక్కువ వేసినప్పుడే టేస్టీగా అనిపించిందండి. ఇంకో విషయం అండి, మా స్కూల్లో అయితే మా పిల్లలు చదువుకునే స్కూల్లో అయితే వాళ్ళ పేరెంట్స్ మీటింగ్ పెట్టి మీ పిల్లలకి చాయ్ బిస్కెట్లు లాంటివి ఇవ్వద్దు, ఇంకా ఇవ్వద్దు, ఓన్లీ వాళ్ళకి మిల్లెట్స్తో చేసినవి ఇవ్వమని, ఇంకా రైస్ చపాతీ కూడా పెద్దగా పెట్టొద్దు అంటున్నారండి. వాళ్ళైతే ఓన్లీ మిల్లెట్స్తో రాగి ముద్ద, రాగి జావా, రాగి ఇడ్లీ, రాగి దోశ ఎక్కువ ఇవే చేయమంటున్నారు అనమాట. వాళ్ళు వండుకుని మరీ తీసుకొచ్చారండి. ఇవి టేస్ట్ చూసి మీ పిల్లలకి ఇలాగ చేసి పెట్టమని చేసుకొచ్చారన్నమాట. పిల్లలకి ఇప్పటి నుంచి హెల్తీ హ్యాబిట్స్ నేర్పితే వాళ్ళు పెద్ద అయ్యాక కూడా అయ్యే నేర్చుకుంటారు కదండి. అందుకోసం స్కూల్లో వాళ్ళు ఇప్పటి నుంచి వాళ్ళు హెల్తీగా స్ట్రాంగ్గా ఉండాలంటే వాళ్ళకి మంచి ఫుడ్ అలవాటు అయితే చేయమని చెప్తున్నారన్నమాట. మీ స్కూల్లో కూడా, మీ పిల్లలు చదువుకునే స్కూల్లో కూడా అంతేనా? కామెంట్ చేసి చెప్పండి. నా వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.